మారేడు చెట్టు విశిష్టత. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలము అని పిలుస్తారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది పువ్వు పోయకుండా కాయ కాస్తుంది. మారేడు కాయలో ఉన్న గుజ్జును చిన్న కన్నం పెట్టి తీసి దాన్ని ఎండపెట్టి అందులో విభూతి వేసి ఆ విభూతిని చేతిలో వేసుకుని పెట్టుకునేవారు. మారేడు ఆయుర్వేదం నందు ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఈ మారేడు దళం మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తాము. దళములు దళములుగా ఉన్న వాటినే కోసి పూజ చేస్తారు. ఈ దళం మూడు ఆకులుగా ఉంటుంది. అరుణాచలంలో బహుబిల్వ దళం ఉంటుంది. అది 3, 9 కూడా ఉంటుంది. పుష్పములను పూజ చేసేటప్పుడు తొడిమ లేకుండా పూజ చేయాలి. కానీ మారేడు దళం పూజ చేసేటప్పుడు కాడను తీసివేయకుండా ఈనెను పట్టుకుని శివలింగం మీద పెడతారు. మనకి శాస్త్రంలో 5 లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళం ఒకటి. మారేడు దళంతో పూజ చేసినప్పుడు బిల్వం ఈన శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కటాక్షించబడుతుంది. ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్న, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడం మొదలగు ఇబ్బందులు ఉన్నా 3 ఆకులున్న దళాలను పట్టుకొని శివునికి పూజ చెయ్యాలి. శివుడిని మారేడు దళంతో పూజ చేయగానే ఈశ్వరుడు త్రియాయుషం ఉంటాడట. బాల్యం, యవ్వనం, కౌమారం ఈ మూడింటిని నీవు చూస్తావు అని ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఆయుర్దాయం పూర్తిగా ఉంటుంది. శివుని మారేడు దళములతో పూజించే వ్యక్తి 3 గుణములకు అతీతుడవుతాడు. మారేడు దళం శివలింగం మీద బోర్లా పడితే జ్ఞానం సిద్ధిస్తుంది. ఇంత శక్తి కలిగినది కాబట్టి దానికి శ్రీ సూక్తంలో అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే, అమ్మ అలక్ష్మిని దరిద్రాన్ని పోగొట్టుదువుగాక అని చెబుతాము. మనిషికి 3 గుణాలు 3 అవస్థలు ఉంటాయి. నాలుగో దానిలోకి వెళ్ళడు. నాలుగవది తురీయం. తురీయమే జ్ఞానావస్థ. అటువంటి తురీయంలోకి వెళ్ళగలిగిన స్థితి శివలింగమును మారేడు దళంతో పూజ చేసిన వారికి వస్తుంది. మారేడు చెట్టుకి ప్రదక్షిణం చేస్తే 3 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చుని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. యోగ్యుడైన వ్యక్తి దొరికినప్పుడు ఆ మారేడు చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి పీట వేసి ఆయన అక్కడ కూర్చోపెట్టి భోజనం పెట్టాలి. అలా చేసిన వ్యక్తికి కోటి మందిని తీసుకువచ్చి ఏకకాలం మంది వంట చేసి అన్నం పెట్టిన ఫలితం ఇవ్వబడుతుంది. శాస్త్రం మనకు లఘువులు నేర్పింది. మారేడు చెట్టు అంత గొప్పది. మారేడు చెట్టు మీద నుండి వచ్చే గాలి మిక్కిలి ప్రభావం కలది. అసలు మారేడు చెట్టు పేరులోనే అంత గొప్పతనం ఉంది. మా రేడు తెలుగులో రాజు ప్రకృతి, రేడు వికృతి. మారేడు అంటే మా రాజు. ఆ చెట్టు పరిపాలకురాలు, అన్నింటినీ ఇవ్వగలదు. ఈశ్వరుడు ఈ చెట్టు రూపంలో ఉన్నాడు.
అది పువ్వు పోయవలసిన అవసరం లేదు. ద్రవస్థితిని పొందకుండా వాయుస్థితిని పొందిన కర్పూరంలా మారేడు పువ్వు పోయకుండా కాయ కాస్తుంది. అందుకే మీకు ఏది చేతనైనా కాకపోయినా జీవితాన్ని పండించుకోవడానికి వాసనాబలం మీరు ఆపుకోలేకపోతే, ప్రయత్నపూర్వకంగా పాపం చేయడానికి మీ అంత మీరు నిగ్రహించుకోలేకపోతే, మీ మనస్సు ఈశ్వరాభిముఖం కావడానికి మూడు విషయాలు శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. అందులో మొదటిది భస్మధారణ చెయ్యడం, రెండవది రుద్రాక్ష మెడలో వేసుకోవడం, మూడోది తప్పకుండా మారేడు దళాలతో శివలింగార్చన జీవితంలో ఒక్కసారైనా చేయడం. ఈ మూడు పనులను ప్రతి వ్యక్తి తన జీవితంలో చేసి తీరాలని పెద్దలు చెబుతారు.